ఇక నెల్లూరును మోడల్ సిటీగా అభివృద్ధి చేస్తామని మంత్రి నారాయణ తెలిపారు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో పర్యటించిన మంత్రి నారాయణ ఆత్మకూరు బస్టాండ్ ఆధునికీకరణ పనులను ప్రారంభించారు. సీఎం చంద్రబాబు అనుభవంతో రాష్ట్రంలో అభివృద్ధి శరవేగంగా జరుగుతుందన్న మంత్రి నారాయణ త్వరలో నెల్లూరులో ట్రాఫిక్ సమస్యకు పరిష్కారం లభిస్తుందన్నారు. కాలుష్య నివారణలో భాగంగా ఎలక్ట్రిక్ బస్సులు నెల్లూరుకు రాబోతున్నాయని ఆయన తెలిపారు.
దానివల్ల యాక్చువల్గా ఈ ట్రాఫిక్ కొద్దిగా సమస్యలు ఉందని చెప్పడం జరిగింది. దాని మీద ఆర్య వైశ్యులు వైశ్యులు అందరితో కూడా మాట్లాడాను. వాళ్ళందరినీ అక్కడ తీసుకొచ్చి రెండు మూడు సార్లు యాక్చువల్గా డిస్కస్ చేశాను. దాన్ని యాక్చువల్గా కొద్ది ముందుగా జరపడానికి వాళ్ళందరూ ఇష్టపడ్డారు. మీరందరూ సమ్మతి అయితేనే మారుస్తాం, లేదంటే మార్చమని చెప్పాను. అది కూడా మీకే వదిలేస్తాం, మీరే చేయండి అని వారికే చెప్పాను. వారు కూడా యాక్చువల్గా ఈరోజు మేమే దాని బాధ్యత తీసుకొని చేస్తామని ముందుకు వచ్చారు. యాక్చువల్గా వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అక్కడ వాళ్ళు ఒకటి రిక్వెస్ట్ చేశారు, ఆ చుట్టూ గార్డెన్గా డెవలప్ చేయమని. ఆ ఏరియాలో ఖచ్చితంగా దాన్ని మున్సిపల్ శాఖ గార్డెన్గా డెవలప్ చేస్తుంది. ఒక ఫౌంటైన్ కూడా ఏర్పాటు చేస్తామని నేను ప్రత్యేకంగా ఈరోజు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ రోడ్డు పక్కనున్న రోడ్డు మొత్తం డ్యామేజ్ అయిపోయింది. అండర్ పాస్ అండర్ పాస్ మొత్తం డ్యామేజ్ అయితే దాన్ని మొత్తం రెనోవేట్ చేయమని యాక్చువల్గా అధికారులకు ఆదేశించాను. సంగం బ్యారేజ్లో మూడు వందల అరవై ఐదు రోజులు స్వచ్ఛమైన నీరు ఉంటుంది. అదేవిధంగా దోమలేని నగరం కావాలంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పూర్తి కావాలి. అది కూడా జూన్ లోపల పూర్తి అవుతుందని ఈ సభాముఖం మీ అందరికీ తెలియజేస్తూ, నెల్లూరులో సిటీలో నలభై ఏడు పార్కులు ఉంటే నలభై పార్కులు పూర్తి చేసాం. మరొక ఏడు పార్కులు ఉన్నాయి, అవి కూడా పూర్తి చేస్తాం. అదేవిధంగా సురేష్ రెడ్డి గారు ఈ ఆర్టీసీ బస్టాండ్ల యొక్క మెరుగులకి అదేవిధంగా ఆయన కూడా కృషి చేస్తూ నేను చేస్తున్నట్టు అనేక మంది దాతల నుంచి దాతల దగ్గర నుంచి రిక్వెస్ట్ చేస్తున్నా. అదేవిధంగా ఈరోజు దాదాపు ఇక్కడ లలితా జ్యువెలరీ కావచ్చు, మెడికవర్ కావచ్చు, అంతకుముందు శుభమస్తు వాళ్ళందరినీ ఆయన రిక్వెస్ట్ చేసి జైన్ వాళ్ళని కూడా యాక్చువల్గా జైన్ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేసి ఇంత ఎత్తున ఈ కార్యక్రమాన్ని ప్రజలకి అన్ని సౌకర్యాలు ఉండేటట్టుగా చేస్తున్నందుకు ప్రత్యేకంగా నేను వారిని అభినందిస్తూ, వారు ఏదైతే టాయిలెట్స్ చెప్పారో దాన్ని నాలుగు నెలల లోపల పూర్తి చేసి మళ్ళీ ఇక్కడ నాలుగు నెలల తర్వాత వచ్చి వారి చేతుల మీద ఇనాగ్రేషన్ చేస్తామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన.